కర్నూలు జిల్లాకు దామోదరం సంజీవయ్య జిల్లాగా నామకరణం చేయాలని, కర్నూలు రాజధానిగా ప్రకటిస్తే బాగుంటుందని ఆంధ్రప్రదేశ్ మానవ హక్కుల చైర్మన్ దేవరశెట్టి పరమేశ్వరయ్య తెలిపారు. కర్నూలు నగరంలోని సెంటర్ల ప్లాజా తన కార్యాలయంలో విలేకరులతో మాట్లాడారు.
సమస్యలు కర్నూలు చుట్టుముట్టి ఉన్నాయి. ఇంకా అవకాశం ఉంటే కర్నూలును రాజధానిగా ప్రకటిస్తే కూడా మంచిదే. కానీ మీరు ప్రకటించరు. ఎందుకంటే విజయవాడ రాజధాని చేశారు. ఒకప్పుడు మద్రాసు ఉమ్మడి మద్రాసు రాష్ట్రంగా ఉండేది. అప్పుడు ఆంధ్ర వాళ్ళను మద్రాసీలు అని పిలిచేవాళ్ళు. మరి ఆ మద్రాసీల నుండి విడిపోయి మనం ఇక్కడ కర్నూలు రాజధాని చేశారు. కర్నూలు రాజధాని మళ్ళీ తొలగించి 5-6 నెలల తర్వాత మళ్ళీ హైదరాబాద్ను రాజధానిగా ప్రకటించారు. ఎప్పుడు కర్నూలు జిల్లాకు అన్యాయమేనండి? ఒక్కసారి నేను న్యాయం చేయరా? కర్నూలు జిల్లాకి ఏం ఒరగబెట్టారు మీరు? కర్నూలుకు ఏం పెద్ద పారిశ్రామిక వాడ ఉందని ఎలా ఇక్కడ నిరుద్యోగ సమస్యలు, నిరుద్యోగులు బతకాలి? ఇంకొకటి కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తున్నాను, ముఖ్యమంత్రి గారి దృష్టికి నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు. ఇంతవరకు సంవత్సరం దాటిపోయింది ప్రభుత్వం ఏర్పడి. ఇంతవరకు నిరుద్యోగులకు భృతి ప్రకటిస్తామన్నారు. ఇది వెంటనే ప్రకటిస్తే నిరుద్యోగులకు చాలా మటుకు సహాయం చేసిన వాళ్ళు అవుతారు. ఎందుకంటే ఆడవాళ్ళకు బస్సు సౌకర్యం ఇచ్చారు, రైతులకు రైతు భరోసాని ఇచ్చారు, ఆడవాళ్ళు గృహిణులకు 3 సిలిండర్లు ఇచ్చారు. ఇవన్నీ ప్రభుత్వం చేస్తుంది, నేను కాదనట్లా. కానీ దాంతోపాటు విద్యార్థులను కూడా మీరు దృష్టిలో పెట్టుకొని, ఈనాటి విద్యార్థి రేపటి భావి భారత పౌరుడు కాబట్టి అది దృష్టిలో పెట్టుకొని వారికి కూడా ఈ సాయం చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తున్నాను. ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి నా పేరు Devarasetti Parameswaraiah, human rights association chairman, AP chairman. ఈ అవకాశం ఇచ్చిన పాత్రికేయ మిత్రులకు, పత్రికా ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా వారికి నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తూ.